నమస్తే అన్న అందరికీ నమస్కారం. కొత్తగా మనం చూసుకుంటే శ్రీ సాయి దివాకర్ chennur dum biryani అయితే కడప ఆర్టీసీ బస్టాండ్ ఆపోజిట్లో అయితే ఓపెన్ చేయడం జరిగింది. చికెన్ biryani చిట్టి ముత్యాలు మరియు బాస్మతితో అయితే చేస్తూ ఉన్నారు. సంగటి, తలకాయ కూర, బోటి, చికెన్ రోస్టు, అలాగే mutton dum biryani, అలాగే మటన్ బాస్మతి రైస్తో చేసిన మటన్ biryani అయితే అమ్ముతూ ఉన్నారు. ఆదివారం చూసుకుంటే క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. అలాగే చూడండి, జనాలు వచ్చేసి ఫుల్గా క్రౌడ్ ఉంది, పార్సల్ అయితే ఎత్తుకుపోతూ ఉన్నారు. ఇది వచ్చేసి మనకు స్పెన్సార్ ఉంది కదా, కడప ఆర్టీసీ బస్టాండ్ దగ్గర స్పెన్సారు, దానికి పక్కన ఆనుకొనే ఉందన్నమాట శ్రీ సాయి దివాకర్ chennur dum biryani. అలాగే పెద్ద పెద్ద అండాలు అయితే తీసుకురావడం జరిగింది. biryani biryani కాస్ట్ వచ్చేసి నేనైతే చికెన్ biryani తీసుకోవడం జరిగింది, నూట ముప్పై రూపాయలు అయితే ఇచ్చారు. అలాగే మేము ముగ్గురం తీ ముగ్గురం అయితే biryani తీసుకున్నాం కాబట్టి మొత్తం మూడు వందల తొంభై రూపాయలు తీసుకున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ అయితే ఇచ్చారు. దానికైతే డబ్బు తీసుకోలేదు. ఏమన్నా ఓపెనింగ్ అని చెప్పేసి ఏమన్నా ఆఫర్లో ఏమన్నా మనకు థమ్స్అప్, వాటర్ బాటిల్ నీళ్ళు తీసుకోలేదో, డబ్బులు తీసుకోలేదో, లేకపోతే ఇదే కంటిన్యూ చేస్తారో తెలియదు, నేనైతే అడగలేదు. చాలామంది అయితే పార్సల్ తీసుకొని పోతూ ఉన్నారు, తినేవాళ్ళు తింటూ ఉన్నారు. అక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట ఈరోజు ఆదివారం కాబట్టి. ఎవరికైనా chennur dum biryani ఇష్టమైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి ఈ biryani కి వచ్చేసి స్పాన్సర్ చేసింది మా బాబాయ్ అనమాట. మా బాబాయ్ అయితే డబ్బు ఇచ్చి నన్ను, మా తమ్ముడిని, మా ఇంకొక బాబాయిని అయితే పంపించడం జరిగింది తినమని చెప్పి. మేమైతే హోటల్కి వచ్చి కూర్చున్నాము. మా biryani అయితే వచ్చింది. ఆ చిన్న గిన్నె ఉంది కదా, దాంట్లో అయితే పెట్టడం జరిగింది. నాలుగు ముక్కలు అయితే వచ్చింది. చిట్టి ముత్యాల చెన్నూరు స్పెషల్ దమ్ బిర్యానీ అనమాట. నాలుగే నాలుగు ముక్కలు వచ్చినాయి. అలాగే తింటే నాకు అనిపించింది ఏంటంటే ఫీలింగు, మనం ఎప్పుడైనా కడపలో మనము chennur dum biryani దండిగా ఉన్నాయి, నాకు అదే ఫీలింగ్ కలిగింది. అంటే chennur dum biryani మనం చెన్నూరుకు వెళ్ళినా కానీ కడపలో కానీ ఎక్కడ తిన్నా సరే ఏ ఫీలింగ్ అయితే కలుగుతుందో chennur dum biryani అని చెప్పి ఆ ఫీలింగే కలిగింది. నాకైతే టేస్ట్ అనేది కొత్తగా ఏమనిపించలే. ఏదైతే చెన్నూరు దమ్ బిర్యానీలో ముందు నుంచి ఆ ఫ్లేవర్ ఎలా ఉందో ఆ ఫ్లేవర్ అలాగే ఉంది. అన్నం చూసుకున్నా సరే, ముక్క చూసుకున్నా సరే దమ్ బిర్యానీ అనేది దమ్ముగా ఉంది. దాంట్లోకి వచ్చేసి ఇప్పుడు షార్వా అయితే చేసుకోవడం జరిగింది. షార్వా వేసుకుని తింటే సప్పగుంది, ఒట్టిదే బాగుంది biryani అయితే. ఒట్టి బిర్యానీనే సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఎవరైనా సరే కడపలో ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే ట్రై చేయండి. కొత్తగా అయితే హోటల్ పెట్టారు కాబట్టి వాళ్ళకు కూడా మనం ఎంకరేజ్ ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే కడపలో చాలా చెన్నూరు దమ్ బిర్యానీలు అయితే ఉన్నాయి. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఈ టేస్ట్ కూడా నాకైతే అలాగే అనిపించింది. ముక్కలు కూడా బాగా అయితే ఉడికిపోయినాయి అన్నమాట. పట్టుకొని అట్లా చేతితో ఉంటేనే సాఫ్ట్గా ఉన్నాయి. మీరు ఈ biryani తిని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.